రోజు పూజ వీడియోస్ పెట్టి బోర్ కొట్టిస్తున్నానా, కానీ ఈ నవరాత్రులు అయిపోయేంత వరకు తప్పదు మీకు. ఇవాళ అమ్మ వచ్చింది ఊరు నుంచి రీతుని హాలిడేస్ ఊరికి తీసుకెళ్ళడానికి. వీడియో అనగానే హాయ్ చెప్తుంది చూడండి మా అమ్మ. ఇంకా నేను పిన్ని అయితే కాఫీ తాగుతున్నాం. మా అమ్మ కాఫీ అలవాటు లేదండి, మళ్ళీ మీ ఇద్దరు తాగుతున్నారు మీ అమ్మకి ఇవ్వలేదు ఏందంటారు. పిల్లలైతే ఆడుకుంటున్నారు. మా రీతు చూడండి ఎంత చక్కగా కట్టిందో బిల్డింగ్ లాగా. మళ్ళీ దాంట్లో కూడా ఒక్కొక్క ఫ్లోర్ లో ఒక్కొక్క బొమ్మను పెట్టింది చూడండి, చూడడానికి చాలా బాగుంది. రీతుని పొగిడితే మా జాషు అస్సలు ఓర్చుకోలేదు. రీతుని బాగుందమ్మా అని అంటున్నాను, ఈ లోపే వచ్చి పడేసింది. ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ డేస్ అయి ఉంటది నేను తలకి నూనె పెట్టుకొని. తలంతా విపరీతంగా నొప్పి పుడుతుంది. ఇంకా మా అమ్మని చూడంగానే గుర్తొచ్చింది నాకు, అమ్మని తలకి నూనె పెట్టమంటే పెడుతుంది అనమాట. ముప్పై ఏళ్ళు కాదు అరవై ఏళ్ళు వచ్చిన అమ్మని చూస్తే చిన్నపిల్లలు అయిపోతాం కదా. ఈ మధ్య నేను జుట్టుకి ఒకటి రెండు ప్రొడక్ట్స్ వాడుతున్నాను. నా జుట్టు కొంచెం పెరిగింది కదా, పెరిగిందో లేదో కమెంట్ చేయండి. ఈ చైన్ నేను ఇంటర్ లో ఉన్నప్పుడు చేయించారు. చాలా లైట్ వెయిట్, కాకపోతే పెద్ద చైన్ లాగా కనిపిస్తుంది. చాలా ఇష్టం నాకు ఇది. ఇది ఇప్పుడు మార్చేస్తున్నారు, మా అమ్మ మార్చడానికే తీసుకొచ్చింది గుంటూరు. ఇంకుండదుగా మన దగ్గర, అందుకే జస్ట్ అలా వేసుకొని చూసా.